Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము కీర్తన గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందరు. ప్రియులారా, దేవుడు లేడని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే దేవుడు కళ్ళకి కనపడట్లేదు, ఆయన స్వరమును మనం వినట్లేదు, కాబట్టి దేవుడు లేడు అని చాలామంది భావిస్తున్నారు. కానీ దేవుడు ఉన్నాడా లేదా అని మనము ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆయన సృష్టించిన వస్తువులను గురించి మనము ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అని మన మనస్సాక్షి మనకి బోధిస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో అనేక వస్తువులు దేవుడు సృష్టించినవే. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, మనుషులు, రకరకాల ఆకాశంలో విశ్వం, ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టి. ఈ సృష్టిని మనం ఆలోచిస్తే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడని అనుకోవాలి. అయితే ఇందుకు సంబంధించిన ఒక ఉపమాన కథ మీకు చెప్తాను. రామన్న దేవుడు లేడని వాదించేవాడు. ఆయన ఎంతో తెలివైనవాడు. ఆయన వాదన వలన అనేకులు దేవుడు లేడని ఒప్పించబడి నాస్తికులుగా మారారు. వారంతా తరచూ సభలు, సమావేశాలు నిర్వహిస్తూ దేవుడు లేడని ప్రచారం చేయసాగారు. అతని పక్క గ్రామంలో ప్రతాప్ అనే పాస్టర్ గారు ఉండేవారు. రామన్న ఒకరోజు ప్రతాప్తో, దేవుడు లేడు, మీరు అనవసరంగా ప్రజలను అజ్ఞానంలోకి నెట్టివేస్తున్నారు, మీరు నాతో వాదించుటకు రాగలరా అని సవాలు విసిరారు. అందుకు ప్రతాప్ గారు, నేను మిమ్మల్ని ఒప్పించగలనని అనుకున్నట్టు లేదు, ఎందుకంటే వాదనల వలన ఎవరూ మారరు. అయినా మీరు పిలిచారు కనుక నా అభిప్రాయములను తెలియజేయటకు మాత్రం నేను వస్తానని జవాబిచ్చారు. సోమవారం ఉదయం 10 గంటలకు తమ గ్రామంలోని రచ్చబండ వద్దకు రావాలనని, ఒకవేళ ప్రతాప్ రాకపోతే అతడు ఓడిపోయినట్లు భావించవలసి వస్తుందని ప్రతాప్కు కబురు చేశారు. సోమవారం ఉదయం 10 గంటలైపోయింది. నాస్తికులంతా రచ్చబండ వద్దకు చేరుకున్నారు. 11 గంటలైన ప్రతాప్ రాలేదు. 12 గంటలైంది, ప్రతాప్ రాలేదు. 1 గంటకు రామన్న లేచి, ప్రతాప్ ఇంకా రాలేదు. గ్రామస్తులారా, ఆయన ఎందుకు రాలేదు ఈ పాటకి మీకు అర్థమై ఉంటుంది. మనతో వాదించలేక ఆయన రాలేదు, కాబట్టి ఆయన ఓడిపోయాడు, మేము గెలిచాము అన్నాడు. అంతలో ప్రతాప్ వచ్చారు. ప్రజలంతా, మీరు ఆలస్యంగా ఎందుకు వచ్చారు, మీరు ఓడిపోయారు అని అరిచారు. గ్రామ పెద్ద, ప్రతాప్ గారు, మీరెందుకు ఆలస్యంగా వచ్చారు అని అడిగాడు. అందుకు ప్రతాప్, నేను సరైన సమయంలో ఇంటి నుంచి బయలుదేరాను. మీ ఊరు రావాలంటే నది దాటాలి కదా. నది వద్దకు వచ్చేసరికి ఒక్క బోటు కూడా లేదు. నేను ఎదురు చూచి ఎదురు చూచి ఏమి చేయాలని ఆలోచిస్తున్న సమయంలో కొన్ని చెక్కలు నీటిలో కొట్టుకుని వస్తున్నాయి. ఆ చెక్కలు నాకు ఎదురుగా వచ్చి నీటిలో ఆగాయి. వెంటనే రామన్న లేచి నిలబడ్డాడు. అబద్ధం, ఈయన చెప్పేదంతా అబద్ధం, ఇది నమ్మశక్యంగా లేదు అన్నాడు. అతని మాటలను ప్రతాప్ పట్టించుకోకుండా, అవును, చెక్క వెంబడి చెక్క వచ్చింది. నాకు ఎదురుగా ఆగిన తర్వాత అవన్నీ ఒడ్డుకు వచ్చాయి. వాటికవే ఒకదానికొకటి అతుక్కున్నవి. అకస్మాత్తుగా కొన్ని మేకులు నీటిలో తేలుకుంటూ వచ్చి చెక్కలకు గుచ్చుకొని ఒక పడవ తయారైపోయింది. నేను ఆ పడవలో కూర్చునగానే అది మెల్లగా యువతల ఒడ్డుకు వచ్చింది. నా ఆలస్యానికి కారణం ఇదే అన్నారు. ఈ మాటలను అక్కడ ఉన్న నాస్తికులెవ్వరూ నమ్మలేదు. ప్రతాప్ నేను ఆలస్యంగా రావటానికి ఇదే కారణం అని పదే పదే చెబుతున్న నాస్తికులంతా హేళనగా అరిచి గొడవ చేశారు. అప్పుడు ప్రతాప్ ఇలా అన్నాడు, పడవ దానికదే నిర్మితమైంది అని నేను చెబితే మీరెవ్వరూ నమ్ముటలేదు కదా, నమ్ముటకు అసాధ్యంగా ఉంది అంటున్నారు. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను, న్యాయంగా సమాధానం చెప్పండి. మీరు సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను చూస్తున్నారు కదా, అవన్నీ ఒక క్రమ పద్ధతిలో తమ తమ కక్షలలో తిరుగుతున్నాయి కదా. సృష్టికర్త లేకుండా వాటికవే ఇలా ఏర్పడ్డాయని మీరు అంటున్నారు. దేవుని యొక్క ఉనికిని నిరాకరిస్తున్నారు. మీ వాదన ఎంతవరకు సబబు? మీ వాదన న్యాయమైనదేనా అని అన్నాడు. నాస్తికులంతా నిశ్శబ్దమయ్యారు. గ్రామస్తులంతా హర్షధ్వానాలతో ప్రతాప్ గారు గెలిచినట్లు ప్రకటించారు. ప్రియులారా, మనము దేవుడు ఉన్నాడని నమ్మితే మంచిదా? దేవుడు లేడని నమ్మితే మంచిదా? దేవుడు ఉన్నాడని నమ్మి మనము పరిశుద్ధంగా జీవిస్తేనే మంచిది. ఎందుకంటే చనిపోయిన తర్వాత మీరు అనుకున్న దేవుడు ప్రత్యక్షం కాలేదంటే జరిగే నష్టం ఏమీ లేదు. కానీ మీరు అనుకున్న దేవుడు ప్రత్యక్షమైతే మీరు ఇష్టానుసారంగా ఈ భూలోకంలో బ్రతికి ఉంటే మీరు ఒక్కసారి నరకంలో పడిన తర్వాత మరలా వెనక్కి వచ్చే అవకాశం లేదు. కనుక ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తే అని, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి యేసు మాత్రమే తమ పాపములను క్షమించడానికి వచ్చిన రక్షకుడిని నమ్మి నిత్య రాజ్యములోనికి చేరాలని ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. Praise the Lord.